నమస్తే అండి అందరికీ యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారాలు ముందుగా కొత్త వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అదే విధంగా పక్కనున్న ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఈరోజు నేను మీకు మరుగు మందులో అతి ముఖ్యమైనది అతి ప్రధానమైనది మీకు పరిచయం చేయబోతున్నాను అదేవిధంగా ఈ చెట్టు అనేది మరల మాతంగి చెట్టు అండి వీటితో తయారు చేసే మరుగు మందు కేవలం ఒక్కసారి పెడితే చాలండి కేవలం ఒకసారి పెడితే చాలు వాళ్ళు ఇరవై నాలుగు గంటల్లో మన చెప్ప చేతుల్లో రావడం జరుగుతుంది మనం చెప్పినట్టు నడవడం జరుగుతుంది మన చుట్టూ కుక్క లెక్క తిరగడం జరుగుతుంది అసలు చాలా మరుగు మందు అని ఏదో ఒక మందు పెడుతున్నారు మరుగు మందు అనేది చాలా పవిత్రమైనది ఇది కేవలం మంచికే వాడాలండి అనేక సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ మరుగు మందు అనేది చక్కని పరిష్కారం అనేది చూపిస్తుంది విధంగా అసలు ఇది ఎందుకు పెట్టవలసి అంటే పురాతన కాలం నుంచి భార్యాభర్తల సమస్యలతో బాధపడుతున్న వారికి ప్రేమికుల సమస్యలతో బాధపడుతున్న వారికి అదే విధంగా కోడల సమస్యలతో బాధపడుతున్న వారికి వాళ్లకు ఈ మరుగు అనేది వాళ్ళు తినేదాంట్లో